మంచిగా ఆల పొద్దుగానే లేచి మంచిగా తానం గీనం చేసి మొత్తం టిఫిన్ చేసేసి ఇక కార్ని అయితే కడుక్కొని మంచిగా రెడీ చేసుకొని అయితే మేమైతే బయలుదేరుతున్నాము. ఎటు పోతుర్రు అనుకుంటున్నారా? ఇక మీరే చూడుండ్రి. ఇక నమస్తే దోస్తులు, అందరూ మంచిగా ఉన్నారా? మనమైతే ఇప్పుడు కొమురవెల్లి మల్లన్న స్వామి టెంపుల్ అయితే పోతున్నాము. మనకు తగ్గట్టు వెదర్ అయితే చాలా సూపర్ కండిషన్లు ఉంది. ఇవాళ లాంగ్ జర్నీ మహాన్వి వద్దు అన్నట్టు అనుకున్నారు అత్తమ్మ మామయ్య వాళ్ళు. బట్ నేనేమన్నా అంటే ఎట్లాగో లాంగే, కానీ మహాన్వి గారు కూడా చూస్తే బాగుంటది కదా టెంపుల్, ఒక్కసారి దర్శించుకుంటే బాగుంటది అని చెప్పేసి ఇక పోతున్నాం మహాన్విని తీసుకొని పోదామని చెప్పేసి అయితే ఇక తీసుకుపోతున్నాము. జర పొద్దుగాల 6:30 7 గంటలకు అట్లా పోదామన్న అంటే పొట్టేమో లేపిన కొద్ది ఒక 5 నిమిషాలు ఒక జర కప్పు కొద్దిసేపు బంట, కొద్దిగా కప్పు కొద్దిసేపు బంట అనమాట. నిజంగానే ఇక తీసి కప్పిన మరి ఏడ లొల్లి పెడుతుందో అని కప్పిన తర్వాత ఒక 5 నిమిషాలు ఆగు అన్నది. 5 నిమిషాలు ఆగిన మళ్ళీ లేపిన కుస్ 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 అంటుంది. మళ్ళా 8 గంటలకు గోడు కదా ఇప్పుడు ఎందుకు, 8 o'clock వరకు అంటే లేవచ్చు, మహాన్వి లేవాలి, మహాన్వి వంట చేయాలి అది ఇది అనబట్టే. మనం లేచి నువ్వు స్నానం చేసి మహాన్వికి వంట చేసరికంటే అదే టైం అవుతుంది పొట్టి, లేచి ప్రిపేర్గా అని చెప్పిన. లాస్ట్గా నేనే జర లేచి బ్రష్ చేసి స్నానం చేసి మహాన్వి గారికి ఉప్మా చేసి మహాన్వి గారు రైస్ పెట్టి పోయి కారు కడుక్కొని కారు తీసుకొని టిఫిన్లు తీసుకొని పాలు తీసుకొని వచ్చిన పొట్టి రెడీ అయ్యి స్నానం చేసి ఇప్పుడు రెడీ అయింది. ఇక ఇప్పుడు పోతున్నాం. టైం మేము పొట్టి అన్నట్టు 8 అయిపోయింది. ఇక 8:30 అట్లా అవుతుంది. 8 o'clock అట్లా బయలుదేరినాం. ఇక మన వీడియోలకు జర లైక్లు అయితే అస్సలు కొద్దిగా లైక్ అయితే చెయ్యండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మాత్రం మర్చిపోకుండా. జర మస్తు మంది జనాలు అయితే వచ్చారు, బాగా మంది ఉన్నారు. ఇక కారు ఓనికే సందు లేదు, మస్తు బాగా సేపు పడుతుంది. ఇక మరి దర్శనానికి ఎంత టైం పడుతుందో చూడాలి. ఇక ఇలా ఆదివారం కదా, మళ్ళీ వెదర్ కూడా మంచి ఖతర్నాక్ ఉందని చెప్పేసి బాగానే మంది వచ్చినట్టున్నారు. ఇక్కడ పార్కింగ్ చేసుకోవడానికి అయితే అంత కరెక్ట్ ప్లేస్ అయితే లేదు. ఇగో ఉన్న గింతంత ప్లేస్ లోని అందరు ఎటు దొరుకుతాడో అడ్డం అడ్డం పెట్టిండ్రంతా. మనం కూడా పార్కింగ్ చేయడానికి అయితే మస్తు టైం అయితే పట్టింది. ఇక లాస్ట్ లో తీసుకుని వెళ్ళేటప్పుడు కూడా బాగానే టైం పట్టింది. ఇక పార్కింగ్ అంటే మంచిగా కారుకు డబ్బాలు, బైక్ బైక్ డబ్బాలు, ఆ లైన్స్ కొట్టి పెడితే మంచిగా ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. ఇక ఇట్లాంటి లోపలికైతే పోతున్నాం మనము. పోతుంటే బాగానే మంది జనాలు ఉన్నారు. జర నడుచుకుంటా నడుచుకుంటా పోయినాము. ఇక చూసేసరికంటే మస్తు మంది జనాలు లైన్ కట్టున్నారు. అబ్బాయి జనరల్ టికెట్ వాళ్ళు కావచ్చు, ఇంత టైం పట్టింది ఏంది అవ్వ, మరి మహాన్వి గారు గంతసేపు లైన్ లో నిలబడి ఎట్లా ఉంటది, మరి పాపం బిడ్డే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అడిగినాం. అడిగేసరికంటే వాళ్ళు అంటున్నారు ఇది 150 రూపాయల టికెట్ అన్నమాట. ఓరి టికెట్ తీసుకున్న వాళ్ళకి ఇంత టైం పడితే మరి నార్మల్ వాళ్ళ పరిస్థితి ఏందో ఆలోచించుకోవాలి. ఇక అట్లా ఇట్లా అని చెప్పేసి ఫస్ట్ అయితే లోపలికైతే పోదామని చెప్పేసి ముందు నుంచి లోపలికైతే పోయినాం. ఇక్కడ పోయి చూసినాము, అందరేమో పట్నాలు వేసుకుంటుండ్రు. ఇక లోపలికైతే పోయి పసుపు బొట్టు అయితే పెట్టుకొని దేవుని అయితే ఇక్కడ మొక్కినాము. మొక్కి పట్నాలు వేసే ప్లేస్ అయితే ఉన్నాం కదా, ఆ సప్పులకు ఆ డోలు వాయించులా ఉంటది కదా, ఆ వాటికైతే మహాని గారు క్లాప్స్ కొట్టుకుంటా ఫుల్ సంతోషపడుతుంది. దేవునికి మనం ఎట్లా మొక్కుతామో అట్లా మొక్కుతుంది పాపం బిడ్డే మహాన్వి. ఇక ఈడ కూర్చొని జరసేపు ఆలోచిస్తుంటే అరే ఇంత దూరం వచ్చి దేవుని మరి దర్శించుకోకపోతే ఎట్లా అని చెప్పేసి VVIP ticket counter అయితే మనకైతే కనిపించింది. దాంట్లో పోయి అడిగేసరికంటే ఆయన గంట పడుతుంది అన్నాడు. సరే గంట సేపు అయితే ఏం కాదు పర్లేదు అని చెప్పేసి 500 రూపాయల టికెట్ అయితే తీసుకొని లోపలికైతే పోయినాము. ఇక పోతుంటే దర్శనం అయితే గంట సేపటినే అయిపోయింది. కానీ 500 రూపాయల టికెట్ అయితే తీసుకున్న వాళ్ళకు ఒక లడ్డు అయితే ఫ్రీగా ఇస్తారు. ఇక్కడ లడ్డు షార్టేజ్ వలన లేదు అని చెప్పారు వాళ్ళు. ఇక దర్శించుకొని మనం బయటకు వెళ్ళేసరికి అయితే వర్షం అయితే పడుతుంది. ఆ వర్షంలోనే మనం అయితే ఈ ప్రసాదాల కోసం అయితే కౌంటర్ లో నిలుస్తున్నాం. ఇక్కడ కూడా లైన్ ఉండే. ఇక్కడ ప్రసాదాలు తీసుకుని మనం అయితే రిటర్న్ లో పోతున్నాము. ఇక పోతుంటే మంచి ఒక ప్లేస్ కనిపించింది. ఆ ప్లేస్ లో అయితే ఆగి మనం అయితే టిఫిన్స్ అయితే చేసేసినాము. చేసేసి మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరినాం. ఇక మనం రిటర్న్ లో పోయేటప్పుడు siddipet మీదకి వెళ్ళి పోతున్నాము కాబట్టి ఇక్కడ cable bridge అయితే ఉంటది కదా, ఈ komaticheruvu. సో ఇడికి పోదామన్నారు మా అక్క బావలు అయితే. సరే అని చెప్పేసి ఇడికైతే పోయినాము. పోయి cable bridge అయితే ఎక్కినాము. మంచిగా అనిపించింది. నేనేమో మహాన్వి గారిని ఎత్తుకొని బయటనైతే కూర్చున్నా. మా పొట్టును అక్క బావ వాళ్ళు అందరైతే కలిసి బోటింగ్ అయితే పోయొచ్చిర్రు ఒక ట్రిప్. ఇక వాళ్ళు వచ్చేంతసేపు నేనేం చేసినానంటే ఇక్కడ అన్ని తిరుక్కుంటా చూసుకుంటా ఉన్నా. ఇక మనమైతే ఇడికించి రిటర్న్ అయితే వచ్చినాము. రిటర్న్ వచ్చేసరికి అంటే ఇంటికి 11, 11:30 అట్లా అయింది. ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. జర కొంచెం నచ్చితే గిట్టంగా లైక్ అయితే చేయండి. జర మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you so much అండి. Thanks for watching.